హలో, హాయ్, నమస్కారం అండి. Welcome to VSK village channel అండి. ఈరోజు మనం తాలిపేరు ప్రాజెక్టు అలా వాగులో ఉన్నామండి. అంటే చిన్న నది లాంటిది. మొత్తం జామ్ అయిందండి వాటరు. ఇది ఇలా ఎందుకు అవుతుందంటే, అవతల అటు క్రిందికి కొంచెం గోదావరి అండి, గోదావరి నది. అక్కడే మనం ఇప్పుడు కనబడే ఏరియాలనే కింద నుంచి గోదావరి నది వెళ్తుంది. అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండటం వలన వాటర్ రివర్స్లో వస్తుంది. బ్యాక్ వాటర్ అంటారు. ఈ బ్యాక్ వాటర్ రివర్స్లో రావడం వల్ల ఈ రకంగా జామ్ అయి పైకి వస్తుందండి. ఇది బ్రిడ్జ్ అండి ఇది. ఇప్పుడు గోదావరి ఎక్కువగా రావటం వలన బ్యాక్ వాటర్ తోటి చేపలు ఎక్కువ వస్తాయండి. అందులో భాగంగానే జాలరులు వారి వేట కొనసాగిస్తున్నారు. బాగా దొరుకుతాయండి చేపలు. ఒక్కొక్క చేప కనీసం పెద్ద 40 కేజీ కూడా పడ్డాయటండి చేపలు. ఇప్పుడు వర్షాకాలం మంచి సీజన్ అండి చేపలకి ఈ గోదావరి పరివార ప్రాంతంలో. ఇది పై పక్క అండి ఇది. ఇప్పుడు ఇందాక మనం చూసింది క్రింది వైపు. ఇక్కడ కూడా చేపలు పడుతున్నారు.